హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం లింగములు అంటే ఏంటో నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? లింగములు అనేవి మూడు. లింగములన్నీ మూడు. ఒకటి పుంలింగము, ఒకటి పుంలింగము, రెండు స్త్రీలింగము, రెండవది స్త్రీలింగము, మూడవది నపుంసకలింగము, మూడవది నపుంసకలింగములు. మరి ఈ మూడిటి గురించి విడివిడిగా చెప్పుకుందామా? సరే చూడండి. ముందుగా పుంలింగము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. పుంలింగము అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా విని నేర్చుకోండి. పురుషులను తెలియజేయు పదములను పుంలింగములని అందురు. ఏ పదాలైతే పురుషులను గూర్చి తెలియజేస్తూ ఉంటాయో అటువంటి పదాలను పుంలింగములని అందురు. ఏ పదాలైతే పురుషులను గూర్చి తెలియజేస్తూ ఉంటాయో అటువంటి పదములను పుంలింగములని అంటారంట. చూడండి, ఉదాహరణ రాముడు, భీముడు, రవి, చంద్రుడు మొదలైనటువంటివి చాలా ఉన్నాయి కదా. రాముడు అనేది పురుషుడు అంటే పుంలింగాన్ని తెలియజేస్తూ ఉంటుంది, పుంలింగం అవుతుంది. భీముడు పురుషవాచకాన్ని తెలియజేస్తుంది కాబట్టి భీముడు మగవాడు కాబట్టి పురుషవాచకం కాబట్టి భీముడు కూడా పుంలింగమే. రవి కూడా పుంలింగమే, చంద్రుడు కూడా పుంలింగమే. ఇలా ఇటువంటి వాటిని పుంలింగములని అంటారు. ఏ పదములైతే పురుషులను తెలియజేస్తూ ఉంటాయో అటువంటి వాటిని పుంలింగములని అంటారు. రాముడు, భీముడు, రవి, చంద్రుడు ఈ పదాలనేవి పురుషులను గురించే తెలియజేస్తూ ఉన్నాయి కాబట్టి ఈ పదాలు ఏమవుతాయి? పుంలింగములు అవుతాయి. అర్థమైందా? తర్వాత స్త్రీలింగము అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. స్త్రీలింగము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? స్త్రీలను తెలిపే పదాలను స్త్రీలింగములని అందరు. అంటే ఏ పదాలు అయితే స్త్రీలను తెలియజేస్తూ ఉంటాయో అటువంటి పదాలని స్త్రీలింగము అని అంటారు. ఏ పదాలైతే స్త్రీలను తెలియజేస్తూ ఉంటాయో అటువంటి పదాలని స్త్రీలింగములని అంటారు. చూడండి, ఉదాహరణ సీత, గీత, ఛాయ, అశ్విని మొదలైనవన్నీ కూడా స్త్రీలింగ పదాల కింద వస్తాయి. సీత స్త్రీ, గీత స్త్రీ, ఛాయ కూడా నీడ స్త్రీవాచకమే, అశ్వని ఒక అమ్మాయి పేరే కాబట్టి స్త్రీలింగమే. ఇవన్నీ కూడా ఏమవుతాయి? స్త్రీవాచక పదాలు కాబట్టి వీటిని స్త్రీలింగములు అని అంటారు. అర్థమైందా? స్త్రీలను తెలిపే పదాలను స్త్రీలింగములని అంటారు. ఏ పదాలు అయితే స్త్రీలను గూర్చి తెలియజేస్తూ ఉంటాయో అటువంటి వాటిని స్త్రీలింగములని అంటారు. అర్థమైంది కదా? తరువాత ఇప్పుడు నపుంసకలింగము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. నపుంసకలింగము లేదా నపుంసక లింగములు అన్నా సరిపోతుంది, సరేనా? పుంలింగము స్త్రీలింగము కాక, అంటే పుంలింగములు స్త్రీలింగములు కాక మిగిలిన పదములను నపుంసకలింగములని అందురు. ఏ పదములైతే పుంలింగములు స్త్రీలింగములు కాకుండా ఉంటాయో అటువంటి పదాలనే నపుంసకలింగములని అందురు. ఆ పదము స్త్రీలింగం అవ్వకూడదు, పుంలింగం అవ్వకూడదు. అటువంటి పదాలను ఏమంటారు అంటే నపుంసకలింగములని అంటారు. నపుంసక లింగములని అంటారు. చూడండి, ఉదాహరణ రథము అని ఉంది. రథము అనేది ఆడ మగ మనం చెప్పగలమా? స్త్రీలింగమా పుంలింగమా చెప్పలేం. బల్లా ఉంది, ఒక టేబుల్ ఉంది, ఇది మేలా ఫిమేల్ అని చెప్పగలమా? చెప్పలేం. పర్వతం ఉంది, ఇది మేలా ఫిమేల్ అని చెప్పగలమా? అంటే స్త్రీలింగమా పుంలింగమా అని చెప్పగలమా? చెప్పలేము. ఇటువంటి పదాలని ఏమంటారు అంటే ఏమవుతుంది? పుంలింగము అవ్వట్లేదు, స్త్రీలింగము అవ్వట్లేదు, కాబట్టి ఇది ఏమవుతుంది? నపుంసకలింగము అనేది అవుతుంది. అర్థమైంది కదా? నపుంసకలింగము అంటే ఏంటి? పుంలింగములు మరియు స్త్రీలింగములు కాకుండా మిగిలినటువంటి వాటిని నపుంసకలింగములు అంటారు. లింగములన్నీ మూడు. మొదటిది పుంలింగము, రెండవది స్త్రీలింగము, మూడవది నపుంసకలింగము. పుంలింగం అంటే ఏం చెప్పుకున్నాము? పురుషవాచకాలను గురించి అంటే పురుషులను గురించి తెలియజేసే దానినే ఏమంటారు? పుంలింగని. స్త్రీలను గూర్చి తెలియజేసే వాటిని స్త్రీలింగములని. పురుష స్త్రీ ఈ రెండిటి గురించి కాకుండా మిగిలిన వాటిని నపుంసకలింగములని అంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదాలు.